హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి గోధుమ పిండి ఉల్లికారం దోశ అయితే వేసానండి. చేసి చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది, మీరు కూడా ట్రై చేసి చూడండి. సో ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా చాలా మెత్తగా బాగుంటాయండి ఉల్లికారము. మరి వచ్చేసి గోధుమ పిండి దోశ ఇప్పుడైతే చేసే విధానం అయితే చూపిస్తాను, చూసేయండి. సో చాలా మెత్తగా అయితే ఉన్నాయి దోశ. ఇప్పుడైతే చేసే విధానం చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లిపాయలు అయితే రెడీగా పెట్టేసుకున్నానండి. ఒక 2 కప్పులు గోధుమ పిండి అయితే తీసేసుకున్న. తీసుకున్న తర్వాత మనము పక్కకైతే పెట్టేసాము. సో ఇవి వచ్చేసి ఉల్లిపాయలు, ఇవి వచ్చేసి తెల్లవాయలు, కారము, ఉప్పు అయితే పక్కన పెట్టేశాను. ఇది సోడా పొడి. సో ఇప్పుడైతే చేసే విధానం అయితే చూపిస్తాను. ముందుగా వచ్చేసి గోధుమ పిండి 2 కప్పులు తీసేసుకొని దాంట్లో కొంచెము సోడా పొడి అయితే వేసేసి ఉప్పు వేసేసి, వేసిన తర్వాత చూడండి ఉప్పు అయితే వేస్తున్నా. వేసిన తర్వాత కొన్ని నీళ్ళు వేసి కలిపేయాలి. ఇంకా చూడండి ఇలాగా ముద్ద లేకోకుండా అసలు ఉంటలు కట్టకోకుండా ఇలా కలిపేయాలి ఫ్రెండ్స్. చాలా ఈజీగా అయితే దోశ రెడీ అయిపోతుంది. సో మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు మనం చాలా ఈజీగా అయితే రెడీ చేసేసుకోవచ్చు ఉల్లికారము ఇంకా గోధుమ పిండి దోశ. ఇప్పుడైతే కొంచెం కలిపాను, ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేసేసి ఇంకా కలిపేద్దాం ఇలాగా. చాలా టేస్టీగా అయితే ఉంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో ఈ పిండి అయితే కలిపి పెట్టానండి. ఇంకా ఒక 5 నిమిషాలు అయితే పక్కకైతే పెట్టేసుకుందాము. సో ముందుగా వచ్చేసి ఇంకా మిక్సీ గిన్నె అయితే తీసేసుకొని ఇలా ఉల్లిపాయలు ఇంకా తెల్లవాయలు, కారము, ఉప్పు దీంట్లోకి వేసేసి మిక్సీ పట్టాలి, కొన్ని వాటర్ వేసేసి. సో ఇప్పుడు పట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. ఇంకా పట్టేసానండి. సో ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చాలా ఈజీగా అయితే ఈ ఉల్లికారం రెడీ అయిపోతుంది. సో టేస్ట్ దీనికి గోధుమ పిండి దోశకి చాలా మంచి కాంబినేషను. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా దోశ రెడీ అయితే చేద్దాము. చాలా ఈజీగా అయిపోతుందండి. పొయ్యి వెలిగించి మనం తవా పెట్టేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ అయితే వేయాలి తవా మీద. వేసిన తర్వాత ఇంకా దోశ వేయడమే. చాలా టేస్టీగా అయితే రెడీ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇంకా దోశ అయితే వేస్తున్నా. సో చాలా మెత్తగా బాగుంటుంది దోశ, ట్రై చేసి చూడండి. సో ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నానండి కొంచెము. కొంచెం వేసిన తర్వాత దోశ అవ్వాలి. అయిన తర్వాత మనం తీసి ఇంకా ఇలాగా వేసుకుంటే సరిపోతుంది. సో కొంచెం అవ్వనిచ్చి మనం తీసేసుకుందాము. సో గోధుమ పిండి కాబట్టి కొంచెం బాగా కాలాలండి దోశ. సో ఇంకా మనమైతే ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. దోశ అయ్యిందండి. సో ఇప్పుడు మరొక దోశ అయితే వేసేసుకుందాము. ఇంకా దోశ అయితే వేసేసుకొని ఇంకా మనం రెడీ చేసేసుకుందాము. సో ఈరోజు పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళలేదండి. సో ఎగ్జామ్స్ అయిపోయినాయి, అందుకోసమే ఈరోజు సెలవు అయితే పెట్టారు మా పిల్లలు. అందుకే వాళ్ళ కోసం ఈ దోశ అయితే వేస్తున్నాను చూడండి. ఇంకా ఈ దోశ కూడా అయ్యింది, ఇంకా తీద్దాం ఈ దోశ కూడా. సో చూసారా, ఇలాగ అయితే ఇంకా చాలా మెత్తగా బాగుంటాయండి దోశలు. ట్రై చేసి చూడండి తప్పకుండా. సో ఏమీ లేనప్పుడు చాలా ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు. సో అయిపోయిందండి. పొయ్యి అయితే ఆఫ్ చేసి ఇంకా మనం ఇలా రెడీ చేసుకుందాం దోశని. చూసారా, ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా చూడండి, ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. నేను వారానికి ఒక్కసారన్నా వేస్తాను. ఓకేనా? అందరికీ బాయ్ బాయ్.